Hi hello welcome to Mee T V news. నేను మీ మౌనిక.
మీరు చూస్తున్నది Mee T V news. Motivate, educate, entertain.
ఈ రోజు మనతో పాటు స్పెషల్ గెస్ట్ గా టోనీ టెల్లర్ మనతో ఉన్నారు. స్టేట్ లెవెల్ ఫుట్బాల్ ప్లేయర్. తనని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. Hi Tony Teller, how are you?
hi అక్క, I'm fine.
Okay, A school చదువుతున్నావు నువ్వు?
నేను విజ్డమ్ the school చదువుతున్నాను.
ఓకే
ఎయిత్ స్టాండర్డ్ చదువుతున్నాను నేను.
ఓకే ఫుట్బాల్ లో రావాలని అంటే ఎందుకు అంత ఇంట్రెస్ట్ వచ్చింది?
అంటే మా మమ్మీకి ఏదన్నా ఒక స్పోర్ట్స్లో ఫిట్నెస్గా ఉండాలని మా మమ్మీ ఎయిమ్ అనమాట. తను ఒక స్పోర్ట్స్ ప్లేయరే, నేను ఒక స్పోర్ట్స్ ప్లేయర్ కావాలని తనకి ఉంది.
ఓకే
సో కాబట్టి మా మమ్మీ డ్రీమ్ని కూడా నేను ఫుల్ఫిల్ చేయాలని నేను అనుకుంటున్నాను.
ఓకే నీకు ఇంట్లో ఎవరు మంచిగా సపోర్ట్ ఇచ్చేవారు?
మమ్మీ.
మమ్మీ ప్రతిదానికి. మీ పేరెంట్స్ ఏం చేస్తుంటారు?
మమ్మీ వచ్చేసి బిజినెస్ లేడీ, ఇంకా డాడీ వచ్చేసి shop keeper.
ఓకే
He is expired.
Okay so నీకు ఎలా అనిపిస్తుంది మమ్మీ ఇట్లా సపోర్ట్ చేస్తుంటే?
మమ్మీ సపోర్ట్ అంటే ఇప్పుడు టూ పేరెంట్స్ అంటే ఒక టూ పేరెంట్స్ ఉన్న ఫాదర్ ప్లస్ మదర్ ఉన్న వాళ్ళు కూడా అంతగానం చూడలేరు. మమ్మీ అయితే నేను దానికన్నా మంచిగా చూసుకుంటుంది.
ఓకే
అందులో నాకు వీళ్ళుండ్రు వీళ్ళు లేరు అనే తేడా కూడా ఉండదు, అట్లా చూసుకుంటుంది మమ్మీ.
ఓకే ఓకే సిబ్లింగ్స్ ఎంతమంది మీరు?
నేను ఒక్కదాన్ని.
ఒక్కరే మీరు. సో మీరు మదర్ ఇద్దరే ఉంటారా ఇంట్లో?
ఆ ఇద్దరమే.
ఓకే, సో మీకు బాండింగ్, మీ కనెక్షన్ ఎలా ఉంటది?
ఇంకా మదర్ అండ్ డాటర్ బాండింగ్ మీకు తెలుసు,
<laughs> సో ఈ స్టేట్ లెవెల్లో రావడానికి నీకు ఎట్లా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉంది. అందులో మా కోచ్ ఇంకా పేరెంట్స్ వాళ్ళది చాలా సపోర్ట్ ఉంది. వాళ్ళ సపోర్ట్ వల్లనే మేము ఇంత దాకా వచ్చాము. సో కోచ్ కూడా రోజు మంచిగా మమ్మల్ని ప్రాక్టీస్ చేపిస్తుండేది. మా మాకు ఇదంటే ఇది, ఏ టోర్నమెంట్ అంటే ఆ టోర్నమెంట్, ప్రతి ఒక్క టోర్నమెంట్కి తీసుకుపోయేది. రోజు చెప్పేది కోచ్, మీరు మ్యాచ్ చూడండి, మ్యాచ్ చూడండి, మ్యాచ్ చూడండి అని రోజు చెప్పేది. వీలుంటే సార్ వాళ్ళ ఇంట్లో కూడా చూస్తాం మేము మ్యాచ్.
ఓకే
సో పేరెంట్స్ కూడా మీకు మ్యాచ్ చూడాలి, మీరు మ్యాచ్ చూస్తేనే మీకు మ్యాచ్లో ఏంటి అనేది చెప్పేవాళ్ళు పేరెంట్స్ కూడా. పేరెంట్స్ అయితే ఫుట్బాల్ స్పోర్ట్స్కి అనేది చాలా ఇంపార్టెంట్ ఇస్తారు మా పేరెంట్స్ అయితే.
ఓకే సో మీకు మీ కోచ్ ఎట్లాంటి ఫుడ్ ఏమైనా తీసుకోవాలి, ఏదైనా డైట్ చేయాలి, ఇది ఇట్లా ఉండాలి అట్లా ఉండాలి ఏమన్నా చెప్తారా?
మా కోచ్ అవి ఏమీ చెప్పాడు. మా కోచ్ ఏమని చెప్తాడంటే ఫిట్గా ఉండండి, ప్రోటీన్ ఫుడ్ తినండి, ఆయిలీ ఫుడ్ తినకండి, మ్యాచ్ ముందల మీరు జస్ట్ ఇడ్లీ తినండి అని చెప్తాను అంతే.
ఓకే, మీరు ఏ మ్యాచ్కి వెళ్ళినా కంపల్సరీ ఇడ్లీ తినాలి అంతేనా? ఓకే, మీకు ఏమైనా ఫుట్బాల్ లో టార్గెట్స్, గోల్స్ ఏమైనా ఉన్నాయా?
ఫుట్‌బాల్‌లో అంటూ మ్యాక్స్ త్రీ నేషనల్స్ ఆడాలని ఉంది.
ఓకే
అంతకు ఎక్కువొచ్చినా గూడా ఆడాలనైతే ఉంది నాకైతే.
ఓకే సో స్టడీస్ ని ఫుట్బాల్ ని ఎలా మేనేజ్ చేస్తావు? టైం ఎలా సెట్ అవుతుంది నీకు అసలు?
అంటే అక్క సిక్స్ నుంచి ఎయిట్ వరకి గ్రౌండ్‌లో ఉంటా. ఎయిట్ నుంచి ఎయిట్ థర్టీ రెడీ అయ్యి ఇంకా స్కూల్‌కెళ్తాను. నైన్ టు ఫోర్ ఫార్టీ ఫైవ్‌కి స్కూల్‌లో ఉంటా. ఆ తర్వాత మళ్ళా ఇంటికొచ్చేసి హోంవర్క్స్ అంటూ చేసుకుంటా.
ఈవినింగ్ గ్రౌండ్కి వెళ్ళావా? ఓన్లీ మార్నింగ్?
ఈవినింగ్ ఏం వెళ్ళను. మార్నింగ్ ఒక్కసారే ఎళ్తా నేను.
ఓకే, సో నీకు అది సరిపోతుంది అనమాట ఫుట్బాల్ కి ఓన్లీ మార్నింగ్ టైం సరిపోతుంది గ్రౌండ్.
హ్మ్. ఆ!
సండే సండేస్ మళ్ళీ స్పెషల్ కోచింగ్ ఏమైనా ఇస్తారా మీ సార్?
ఆ! ఇస్తారు. మ సిక్స్ టు నైన్ థర్టీ ఒకవేళ చెప్పలేం టెన్, లెవెన్ గూడా గావచ్చు.
ఓకే, సో మీ కోచ్ నేమ్ ఏంటిది? మీ కోచ్ ఫ్రీగానే నేర్పిస్తారా? సో ఎట్లా?
మా కోచ్ పేరొచ్చేసి వెంకట్రాములు సార్. సార్ అయితే మంచిగా నేర్పిస్తారు. పిల్లలు ఎవరినైనా మంచిగా చూసుకుంటారు. ఆహ్, మేల్, ఫీమేల్ అని ఏం లేకుండా అందరిని ఈక్వల్‌గా చూసుకుంటారు. అండ్ సార్ వచ్చేసి మంచో మంచిగా కోచింగ్ నేర్పిస్తాడు. అండ్ ఫ్రీ గూడా.
ఓకే, ఫ్రీ కోచింగ్ మీకు.
ఆ!
ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు మీరు?
మ్యాక్స్ థర్టీ ఉంటాము. ఆహ్, ఇంకా అందులో సిక్స్ గర్ల్స్ ఉంటాం.
ఓకే, సో మీరు బాయ్స్ గర్ల్స్ అని తేడా ఏమి ఉండదు, మీరు గేమ్స్ అయితే ఆడుతూనే ఉంటారు ఇంకా.
ఏముండదు. ఆ!
సో బాయ్స్ ని ఎప్పుడైనా బీట్ కొట్టారా? అంటే వాళ్ళకి మించి ఎప్పుడైనా ఆడారా మీరు?
ఆ! ఆడాము.
ఓకే, అప్పుడు ఏమనిపిస్తుంది మీకు?
చాలా సార్లు ఆడాము. మేము చాలా ఇంతకన్నా ఇంకా మంచిగా ఆడాలి. ఈరోజు వాళ్ళతోని ఆడితేనే రేపు స్టేట్‌లో, నేషనల్‌లో ఇంకా పైకి ఎదుగుతామని మాకుంది.
ఓకే, ఫుట్బాల్ ఆడేటప్పుడు ఎప్పుడైనా కింద పడడం కానీ దెబ్బలు తాకడం కానీ, సో ఇప్పుడు ఆ దెబ్బలు తాకినప్పుడు నాకు ఈ గేమ్ వద్దు అని ఎప్పుడైనా అనిపించిందా?
ఫస్ట్‌లో నేను స్టార్టింగ్‌లో ఫుట్‌బాల్‌కెళ్ళినప్పుడు కింద పడ్డా. మా మమ్మీని అడిగితే ఇవన్నీ ఈజీయే అంటే సహజమే. ఫుట్‌బాల్‌లో, స్పోర్ట్స్‌లో కింద పడడం, పైకి లేవడం అనేది సహజమే. ఓడిపోవడం, గెలుపు అనేది గూడా సహజమే. ఇవన్నీ పట్టించుకోకుండా నీ లక్ష్యాన్ని నువ్వు ఆహ్, లక్ష్యాన్ని ఛేదించాలంటే ఇవన్నీ పక్కకు పెట్టేసి నీ లక్ష్యం కోసానికి పోరాడడమే నీ విజయం అని జెప్పింది.
ఓ మమ్మీ అలా మంచి మంచి కొటేషన్స్ వేస్తుంటది కాబట్టి నీకు ఇంకా ఇంట్రెస్ట్ వస్తుంటది దాని మీద.
ఆ!
ఎప్పుడైనా మార్నింగ్ లేజినెస్ అనిపించి క్లాస్ వద్దురా బాబు, ఈ క్లాస్ ఎందుకు, ఈ ఫుట్బాల్ ఎందుకు అని ఎప్పుడైనా అనిపించిందా?
ఏమనిపియ అట్లా ఏమనిపియదు.
ఏ అట్లా ఏమనిపించలేదు.
ఓకే.
ఎప్పుడు దాని మీద ఇంట్రెస్ట్ ఉంటుంటే కాబట్టి ఇక వెళ్ళిపోయేదాన్ని మార్నింగ్ లేవంగానే.
ఆ!
మార్నింగ్ నువ్వే లేస్తావా, మమ్మీ ఎప్పుడైనా ఏమన్నా లేపేదా?
ఒక ఆహ్, త్రీ డేస్ అలారం పెట్టుకుంటాను. ఆ తర్వాత కంటిన్యూగా నేనే లేస్తా.
ఓ అదే టైంకి సేమ్.
హ్మ్.
మీ ఎవరైనా డిస్కరేజ్ చేస్తుంటున్నా మీ ఫ్యామిలీలో, ఎందుకు ఆడపిల్ల గేమ్స్కి ఎందుకు అవసరమా?
ఫ్యామిలీ గూడా ఫుల్ సపోర్ట్.
ఓకే,
ఫ్యామిలీ గూడా ఒక మా మా ఫ్యామిలీలో గూడా ఒక స్పోర్ట్స్ ప్లేయర్ ఉంటే బావుంటది అని మా ఫ్యామిలీలో గూడా ఉంది. ఫ్యామిలీ అంటూ ఏమి డిస్కరేజ్ ఏం లేదు. అందరూ నువ్వు ఆడాలి, నువ్వు ఆడుతంటే మేము ఎంతవరకన్నా తీసుకొనెళ్తాం అనేది.
నువ్వు ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు నీకు ఎవరు తీసుకెళ్తారు నీకు సపోర్ట్ గా?
ఫస్ట్ మమ్మీ తీసుకెళ్తా లేదు అని అడుగుతా. తీసుకెళ్తావా లేదా అని అడుగుతా. తీసుకెళ్తా అంటే మమ్మీతోనెళ్తా. లేదు అంటే కోచ్‌తోని ఎళ్తా.
కోచే తీసుకెళ్తారు, కోచే తీసుకొస్తారు మళ్ళీ రిటర్న్.
హ్మ్. హ్మ్.
సో నీకు ఈ ట్రోఫీని గెలుచుకున్నందుకు ఎట్లా అనిపిస్తుంది?
నేనైతే చాలా ఆనందంగా ఉన్నాను. నాలాంటి వాళ్ళు అంటే I mean ఒక పేరెంట్, వన్ పేరెంట్ వాళ్ళు గూడా ఇలా చాలామంది స్పోర్ట్స్‌లో ఉన్నారు ఇప్పుడు ప్రెజెంట్‌గా.
అవును.
వాళ్ళు కూడా ఇంకా పైకి రావాలి. ఇలాంటి ట్రోఫీస్ ఇంకా చాలా నేషనల్స్ ఆడాలని నాకుంది.
ఓకే, సో ఇప్పుడున్న యూత్ కి, నీ క్లాస్మేట్స్ కి, మీ బ్రదర్ సిస్టర్స్ కి నువ్వు ఎటువంటి ఇన్స్పిరేషన్ అవ్వాలనుకుంటున్నావు?
చాలామంది ఫోన్‌కి అడాప్ట్ అయితుండ్రు. సో, ఫోన్‌కి అడాప్ట్ కాకుండా స్పోర్ట్స్ స్పోర్ట్స్ ఆడడం వల్ల మన మైండ్ ఇంకా కొంచెం ఎక్కువగా ఫ్రెష్‌గా ఉంటుంది. మన బ్రెయిన్ ఇంకా టెన్ పర్సెంట్ ఎక్కువగా పనిచేస్తది. ఇంకా వచ్చేసి మనం స్పోర్ట్స్‌లో ప్లస్ చదువులో ఏ ఏదన్నా ఒక దాంట్లో పర్ఫెక్ట్ ఉంటే చాలు అని నా నమ్మకం. నేనేమని చెప్తున్నానంటే అందరూ ఫోన్‌లు పట్టుకునే బదులు మన లైఫ్‌లో ఒక్క సెకండ్ కూడా అవసరం. I mean important.
Important.
So, ఒక్క సెకండ్ కూడా వేస్ట్ చేయకుండా మీ గోల్ మీద మీరు దృష్టి పెట్టి మీ గోల్‌ని చేరుకోవాలని నేను ఆశిస్తున్నాను.
So thank you Tony Teller, thank you so much.
Thank you అక్క. Thank you.
ఇంకా ఇట్లాంటి నేషనల్ లెవెల్స్ కి, స్టేట్ లెవెల్స్ కి ఆడి ఎన్నో సర్టిఫికేట్స్ గెలుచుకోవాలని మనస్ఫూర్తిగా మీ టీవీ నుంచి కోరుకుంటున్నాము.
Thank you అక్క. Thank you.
Thank you. చూస్తున్నారు కదండి, నెక్స్ట్ గెస్ట్ తో మీ ముందుకు వస్తాం. సో చూస్తూనే ఉండండి మీ టీవీ న్యూస్.
మీరు చూస్తున్నది Mee T V news. Motivate, educate, entertain.